Hello friends, welcome to my channel Vanaja Creations. Dmart లోని లేటెస్ట్ కలెక్షన్ చూద్దాం ఈ వీడియోలో. ఇది సెరామిక్ స్టోన్ పాట్ అండి, సిక్స్టీ నైన్ రూపీస్. చాలా క్యూట్గా ఉంది కదా. ఇదైతే గ్లాస్ జార్ అండి, చిన్న సైజు, ఫార్టీ నైన్ రూపీస్లో ఉంది. ఇదైతే కాఫీ మగ్ అండి, ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగుంది కదా గ్లాస్ది. ఇది కూడా గ్లాస్దేనండి, ఫిఫ్టీ నైన్ రూపీస్. స్క్వేర్ షేప్లో వచ్చింది కాఫీ మగ్. నెక్స్ట్ ఇది కప్స్ కప్ షేప్లోనే ఉన్న గ్లాస్ కా టీ కప్ అండి, ట్వంటీ నైన్ రూపీస్. ఇది ఇంకో చిన్న సైజులో ఉన్న glass jar, twenty nine rupees అండి. ఇందులో చట్నీలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇది కూడా టీ కప్పే, కొంచెం పెద్ద సైజులో ఉంది, చాలా బాగుంది, సెవెంటీ నైన్ రూపీస్ అండి. చాలా అట్రాక్టివ్ కూడా ఉంది. ఇదైతే డిన్నర్ ప్లేట్ అండి, one seventy nine. Two tiffin plates, two భోజనం చేసే ప్లేట్లు, ఇంకా రెండు బౌల్స్ వచ్చాయి. ఇదేమో ఫ్రైయింగ్ సాస్ ప్యాన్ కింద యూజ్ చేసుకోవచ్చు, ఫ్రైయింగ్ ప్యాన్ కింద యూజ్ చేసుకోవచ్చు అండి, వన్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇదైతే షేప్ చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది, fifty nine rupees glass jar అండి. ఇదైతే కాఫీ మగ్, టీ మగ్ దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు మనం, సెవెంటీ నైన్ రూపీస్ ఉంది ఈ కప్పు, చాలా పెద్దగా ఉంది. ఇది ఒక గ్లాస్ కంటైనర్ అండి, థర్టీ టూ రూపీస్. ఇది కూడా గ్లాస్ జారే అండి, సెవెంటీ నైన్ రూపీస్. జ్యూసెస్ తాగొచ్చు మనం. ఇది డబల్ టూ నైన్ అండి. ఫోర్ ప్లేట్స్ వచ్చాయి, ఫోర్ చిన్న బౌల్స్ వచ్చాయండి స్టీల్వి, చాలా స్టాండర్డ్ ఉంది ఐటమ్. ఇది కూడా స్టోరేజ్ కంటైనర్ అండి, కాకపోతే ప్లాస్టిక్, ఫార్టీ నైన్ రూపీస్ అండి ఇది, కానీ చాలా బాగుంది. ఇది ప్లాస్టిక్ అండి, గ్లాస్ టైప్లో ఉంది, కాకపోతే ఇది ప్లాస్టిక్ అండి. ఇది కూడా storage container, sixty nine rupees. ఇది త్రీ నైంటీ నైన్ అండి, ఇత్తడి పళ్ళెం, పూజ చేసుకోవడానికి వీలుగా ఉంది. ఇదైతే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అండి, ఇత్తడి ప్లేట్ లాగా వచ్చింది, డిజైన్ చాలా బాగుంది. ఇదేమో గోల్డ్ ప్లేటెడ్ బౌల్ అండి, సెవెంటీ నైన్ రూపీస్. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Have a great day. Bye bye.